చచ్చినోడి పెళ్ళాన్ని కూడా వదలట్లేదు ఈ so called Bajaj Finserv finance loan ఏజెంట్ల అరాచకం.
మా బ్రదర్ చనిపోయారండి.
ఓకే సార్, చనిపోయారు, ఓకే, నో కాదనట్లేదు.
చని
కానీ అతనిది లోన్ ఉంది సార్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది లోను.
ఆ,
సో నేనేమన్నాను సార్, ఇక్కడ మీకు క్లోజర్ చేసుకోవాలి. ఎందుకంటే చూడండి, చనిపోయినా సరే ఏంటంటే ఫ్యూచర్లో అయినా లోన్ క్లో క్లోజ్ చేయాల్సిందే, లోన్ క్లోజ్ అవ్వదు సార్. సో మీకు సెటిల్మెంట్ కావాలంటే నేను మినిమం అమౌంటు టెన్ థౌజండ్ వరకే నేను క్లోజ్ చేసేస్తాను.
అయ్-
సెటిల్మెంట్ చేసి నేను మొత్తం లోన్ క్లోజ్ చేసేస్తాను సార్.
మానవత్వం చచ్చిపోయిందా? కనీసం జాలి దయ అనేవి మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కనిపించకుండా పోయాయా? ఈ ప్రశ్న నన్ను నిన్నటి నుంచి వెంటాడుతోంది. కారణం ఏంటంటే Bajaj Finserv, Bajaj finance company వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేక ఒక మహిళ సహాయం కోసం మా మీడియాను ఆశ్రయించింది. చచ్చినోడి పెళ్ళాన్ని కూడా వదలకుండా వేధించే స్థాయికి దిగజారిన ఈ సోకాల్డ్ బడా ఫినాన్స్ కంపెనీ లోన్ రికవరీ ఏజెంట్లు రాక్షసత్వానికి అద్దం పట్టిన వీడియో ఇది. ఒకసారి మీరు కూడా వినండి.
क्या हुआ मैम? कल तो बहुत स्टेटमेंट कल तो स्टेटमेंट मांग रहे थे, अभी क्या हुआ अभी आपको?
हाँ, बोलो।
हाँ,
हाँ, वन सेकंड।
क्या है, किसी का पैसा पैसा खाने के बाद पैसा भरने के लिए नहीं हो रहा क्या आपको? हाँ मैडम
सर सर जी, एक बात मैं बहुत करता हूँ।
बोलो।
वो संतोष जी संतोष जी एक्सपायर हो गया, डेथ हो गया।
हाँ बोलो। अच्छा हाँ ठीक है, तो ये आपने मुझे बताया, आपका नाम सुनीता है ना?
हाँ, मेरा नाम सुनीता है।
हेलो।
हाँ, मेरा नाम सुनीता है।
तो मैडम जी बराबर, तो आपने मुझे बताया ये चीज़, आपको पता है क्या उनका अगर डेथ सर्टिफिकेट आपके पास होता तो आपका पता है कि ये जो पैसा है ना, ये चार पाँच हज़ार में भी आपके आपका सुनो तो ये चार पाँच हज़ार चार पाँच हज़ार में भी ना आपका ये सेटलमेंट हो जाता, ठीक है।
नहीं मालूम है। हाँ,
अभी तक
चार।
फोर टू फाइव थाउजेंड में भी आपका सेटलमेंट हो जाता ये, समझ रहे हो?
मेरे पास भरने के लिए पैसे भी नहीं है ना।
तो मैम मैम देखो ना, ऐसा नहीं होता ना, अगर किसी का पैसा खाए हो आपने आपने जो उन्होंने लोन लिया था, ठीक है, उन्होंने जो लोन लिया था उसका यूज़ तो आपने भी किया ना।
हाँ,
कल के दिन में आपको कॉल, सुनो ना, कल
वो तो ठीक है, अभी अभी उनका डेथ हो गया ना, मैं कैसे पे करना बोलो।
मैम देखो, अगर आज के दिन में आप भरते हो, अगर आप आज भरे हुए, आपको मैं थ्री थाउजेंड में आपका डेथ सर्टिफिकेट लगेगा, थ्री थाउजेंड में मैं कंप्लीट करके दे दूंगा।
हाँ।
अगर आप आज के दिन में नहीं भरते हो मैम, तो मैं इसके लिए कुछ भी नहीं कर पाऊंगा, आपको कॉल आते रहेगा। लीगल में जाने के बाद आपको कोर्ट में बुला के अपना एडवोकेट हायर करके वहाँ पे पूरा ही पैसा भरना पड़ेगा। ये क्लियर है मैम।
ఈ ఆడియోలో ఒకవైపు భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న సునీత అనే మహిళ, మరోవైపు Bajaj Finserv, Bajaj Finance కంపెనీకి చెందిన ఒక ఉద్యోగి లేదా ఏజెంట్. వాళ్ళ పేర్లు నరేంద్ర మరియు దేవి. మా ఆయన చనిపోయిండు అని ఆవిడ ఏడుస్తూ చెబుతుంటే అవతలి నుంచి జాలి మాటలు వస్తాయి అనుకున్నా. కానీ వచ్చిన సమాధానం చనిపోతే చనిపోయిండు సరే, లోన్ కట్టాలిగా. అక్కడితో ఆగలేదు.
ముందే డెత్ సర్టిఫికేట్ ఇస్తే పదివేలకో నాలుగైదు వేలకో సెటిల్ అయ్యేదిగా, కానీ ఇప్పుడు కుదరదు అని మొదట ఆశ చూపి ఆ తర్వాత తన అసలు రంగు బయట పెట్టారు. డబ్బులు లేవు, టైం కావాలి అని ఆ అభాగ్యురాలు వేడుకుంటుంటే టైం లేదు గీమ్ లేదు, డబ్బులు మీరు కూడా వాడారుగా, కట్టకపోతే బజార్న పడేస్తాం, రోజు ఫోన్లు చేసి సతాయిస్తాం, టార్చర్ చేస్తాం, లీగల్ గా పోతాం, మీరు అడ్వకేట్ ని పెట్టుకోవాలి, దానికి డబ్బులు కూడా మీరే పెట్టుకోవాలని బెదిరిస్తున్నాడు. పైగా లోన్ తీసుకున్నప్పుడు ఆయనతో పాటు మీరు కూడా డబ్బును వాడారుగా, ఎంజాయ్ చేశారుగా, అవునా కాదా? లేకపోతే మీ హస్బెండ్ ఇంకెవరికైనా ఖర్చు పెట్టాడా అని అసహ్యంగా మాట్లాడాడు. బాధ్యత మీదే అంటూ నిందను సునీత పైకి నెట్టారు. సరే, అతను మగాడు, నోటికొచ్చినట్లు మాట్లాడాడు అనుకుంటే దేవి అనే ఆమె ఇంకా దారుణంగా బేరాలు ఆడుతోంది. ముందు నలభై ఐదు వేలు కట్టాలి అని చెప్పిన ఆమె తర్వాత బేరసారాలకు దిగింది. నాలుగు వేలు కట్టండి అని చెప్పి బేరసారాలకు ఎలా వినిందో మీరు వినండి. నాలుగు వేలు కట్టండి చాలు అంటుందంటే అసలు ఆ డబ్బులు కంపెనీకి వెళ్తాయా లేక వీళ్ళ సొంతానికి వాడుకుంటారా? ఒక్కసారి అది కూడా వినండి.
సంతోష్ కుమార్ గారేనా మాట్లాడేది?
ఆ, లేదండి, నేను సంతోష్ కుమార్ వాళ్ళ బ్రదర్ మాట్లాడుతున్నాను. మీ మీ పేరేంటి మేడం?
ఓకే, నా పేరు దేవి సార్.
ఆ, ఏం పేరు మేడం?
Devi Devi.
దేవి. మీరు Bajaj కంపెనీ అనండి, Bajaj Finance?
Yes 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 sir, Bajaj sir.
అది సంతోష్ గారు మా అన్నగారు, మా బ్రదర్ చనిపోయారండి.
ఓకే సార్, చనిపోయారు ఓకే, నో కాదనట్లేదు, కానీ అతనిది లోన్ ఉంది సార్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది లోను.
చని ఆ,
సో నేనేమన్నాను సార్, ఇక్కడ మీకు క్లోజర్ చేసుకోవాలి, ఎందుకంటే చూడండి చనిపోయినా సరే ఏంటంటే ఫ్యూచర్లో అయినా లోన్ క్లో క్లోజ్ చేయాల్సిందే, లోన్ క్లోజ్ అవ్వదు సార్. సో మీకు సెటిల్మెంట్ కావాలంటే నేను మినిమం అమౌంటు టెన్ థౌజండ్ వరకు నేను క్లోజ్ చేసేస్తాను, సెటిల్మెంట్ చేసి నేను మొత్తం లోన్ క్లోజ్ చేసేస్తాను సార్.
అయ్- అది కాదు మేడం, ఇప్పుడు ఆయన చనిపోయిండు, వాళ్ళ భార్యకి పిల్లలకి అసలు పైసలే లేవండి వాళ్ళకి పాపము. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మేమేమన్నా ఇజ్జ ఇజ్జ మేమేమన్నా చేద్దామంటే మేము కూడా ఆటో నడిపించుకుంటామండి మేము.
ఈ ఆడియో విన్న ఎవరికైనా రక్తం మరగడం ఖాయం. కానీ కోపం తెచ్చుకుంటే సరిపోదు, భయపడితే అస్సలు కాదు. ఈ రాక్షసుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి మన దగ్గర ఉన్న ఏకైక ఆయుధం అదే చట్టం, మన హక్కుల గురించి అవగాహన. గుర్తుపెట్టుకోండి, Reserve Bank of India guidelines ప్రకారం ఏ రికవరీ ఏజెంట్ కూడా ఉదయం ఏడు గంటలకు ముందు, రాత్రి ఏడు గంటల తర్వాత మీకు ఫోన్ చేయకూడదు. మిమ్మల్ని తిట్టినా బెదిరించినా అది నేరం కిందే లెక్క. ముఖ్యంగా ఒక వ్యక్తి పర్సనల్ లోన్ తీసుకుని కట్టకుండా చనిపోతే ఆ అప్పు కట్టాల్సిన బాధ్యత భార్య పిల్లలపై చట్టపరంగా ఉండదు. ఏజెంట్లు లేదా కంపెనీ వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మవద్దు.
మరి ఏం చెయ్యాలి? చాలా సింపుల్. ప్రతి కాల్ని రికార్డ్ చేయండి, ప్రతి మెసేజ్ని స్క్రీన్ షాట్ తీయండి. భయపడకుండా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో లేదా ఆన్లైన్లో అంటే cyber crime dot gov dot ఇన్లో ఫిర్యాదు చేయండి. ఆర్బీఐ యొక్క సచేత్ పోర్టల్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు. అప్పు తీసుకోవడం తప్పు కాదు, కానీ అప్పు పేరుతో ప్రాణాలు తీయాలనుకోవడం, బతుకున్న వాళ్ళని మానసికంగా చంపాలనుకోవడం నేరం. ఈ సమాచారాన్ని దయచేసి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఒక్క షేర్ సునీత లాంటి మరో అమాయకురాల్ని, మరో నిస్సహాయ కుటుంబాన్ని ఈ వేధింపుల నుంచి కాపాడొచ్చు. మనకు తెలిసింది ఈ ఒక్క ఇన్సిడెంట్ మాత్రమే, తెలియనివి ఇంకెన్నో. మీకు కూడా ఇలాంటివి తెలిసినా లేక మీకో మీకు తెలిసిన వాళ్లకు ఇలాంటివి ఎదురైనా మెసేజ్ రూపంలో మాకు తెలియజేయండి. మీ పక్కన మేము నిలబడతాం. తస్మాత్ జాగ్రత్త.